హాయ్ సిస్టర్స్, ఈరోజు డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. సింగిల్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాం. అది కూడా కొంచెం రెగ్యులర్గా మనం పెట్టే కలర్ కాకుండా రేర్ కలర్ అన్నమాట. అంటే నావీ బ్లూ కలర్లో వచ్చింది. క్వాంటిటీ ఇంత మాత్రమే ఉందండి, ఎక్కువ శారీస్ అయితే లేవు. ఒక 35 to 40 saris మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ శారీ చూపిస్తాను మీకు. చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద వైట్ కలర్తో చక్కగా ఫ్లోరల్ ప్రింట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందన్నమాట. చాలా మంచి కలర్, రెగ్యులర్గా మనం పెట్టే టైప్ ఆఫ్ కలర్ కాదు. ఎప్పుడైనా కలర్ చార్ట్లో అయితే మనకి నావీ బ్లూ కలర్ వస్తుంది, కానీ ఇలా సింగిల్ కలర్స్లో నావీ బ్లూ కలర్ అంత ఫాస్ట్గా అయితే మనకి డిజైన్ చేసి ఇవ్వరు. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. మీకు స్క్రీన్ మీద నంబర్స్ 3 నంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మనకి ఉన్న ఛానల్స్ 2 ఛానల్స్ ఉన్నాయి, Anshu Tuffy sarees and daily wear sarees 2 channels ఉన్నాయి. 2 ఛానల్స్లో ఫాలో అయ్యారు అనుకోండి, ఇటు డైలీ వేర్ శారీస్లోనేమో జార్జెట్ మెటీరియల్లో రెగ్యులర్ వేర్ శారీస్ చూడొచ్చు, అటు అన్షు టఫీ శారీస్లోనేమో party wear and fancy sarees చూడొచ్చు. ఓకే, ఈ శారీకి ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇలా ఈ స్టైల్లో మనకి సెల్ఫ్ డిజైన్ అయితే కనిపిస్తుందండి. కాంట్రాస్ట్ అండ్ హైలైట్ అయ్యేలాగా కాదు, కానీ సెల్ఫ్ డిజైన్ అయితే మనకి బ్లౌజ్లో ఇచ్చారు. మొత్తం శారీ లుక్ మీకు నేను టోటల్గా బ్యాక్ సైడ్ వెళ్తాను, ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు చూసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో మేము అన్ని డీటెయిల్స్ తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము, ఒకసారి చూడండి, చదువుకోండి, తర్వాత మీరు ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.